సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ చేపట్టి మాదిగ కులస్తులకు న్యాయం చేయాలని ఎంఆర్పీఎస్ నాయకులు డిమాండ్ చేశారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో సోమవారం మండల అధ్యక్షులు సురుపు మహిపాల్ ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. మాల కులస్తులు రాజకీయంగా ఎదిగినందున ఎస్సీ వర్గీకరణ అడ్డుకుంటున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో భట్టి విక్రమార్క, దేశంలో ఖర్గే మాల కులస్తుడు కావడం వల్ల ఎస్సీ వర్గీకరణ అడ్డుకుంటున్నారని ఆరోపించారు. మొట్టమొదటిగా రిజర్వేషన్ అమలు చేస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేటికి దాని మాట ఎత్తడం లేదని మండిపడ్డారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ రిజర్వేషన్ అమలు చేసి దామాషా ప్రకారం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ మెదక్ జిల్లా నాయకులు ఆకుడ శెట్టిపల్లి యాదగిరి, కొమ్మ షేకులు, మండల నాయకులు బాలకృష్ణ, మండల అధ్యక్షుడు సుదుపు మహిపాల్, మాదిగ ఉపాధ్యక్షులు ఎంకమెల్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
2 నెలలు ఓపిక పట్టినందుకు మా గొంతు కోసిండు, నమ్మించి గొంతు కోసిన ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి అని చెప్పి గుర్తు చేస్తున్నాం. అయ్యా ముఖ్యమంత్రి, మీరు ఇచ్చిన మాట ప్రకారం మీరు ఇచ్చిన మాటకే కట్టుబడి ఉండి వర్గీకరణ అమలు చేసే విధంగా మీరు ముందుకు పోవాలని చెప్పి గుర్తు చేస్తున్నాం. కొంతమంది స్వార్థపరులు డబ్బు బలంతో, అధికార బలంతో, రాజకీయ బలంతో నిన్ను భయపట్టిస్తే, వాళ్ళంటి వాళ్ళకు భయపడితే నీకు రేపు పుస్తకాలు ఉండకుండా పోతాయని చెప్పి గుర్తు చేస్తున్నాం. ఏబిసిడి వర్గీకరణ న్యాయమైన పోరాటం, దాన్ని ముఖ్యమంత్రిగా నువ్వు ఒక హోదాలో ఉండి మాట్లాడినావు కాబట్టి దాన్ని ఇప్పుడు ప్రత్యేకంగా అమలు చేయమని చెప్తున్నాం. మాల సామాజిక వర్గం సంబంధించిన నాయకులు తిరమరిగిన వాళ్ళు కాబట్టి ఏబిసిడి వర్గీకరణ అయితే మీకు వచ్చే నష్టమేందో బహిరంగంగా చెప్పాలని చెప్పి గుర్తు చేస్తాం. ఒక ప్రజాప్రతినిధులై ఉండి మేము పక్కా వారి వర్గీకరణ అడ్డుకుంటామని అనడం మీకు ఎంతవరకు మంచి సమంజసమో అది మీకు సిగ్గుచేటు అనిపిస్తలే అని చెప్పి గుర్తు చేస్తున్నాం. అందులో భాగంగానే ఉమ్మడి మెదక్ జిల్లా మరి తెలంగాణ రాష్ట్రం రెండు తెలుగు రాష్ట్రాలలో మరి వర్గీకరణ విషయంలో మరో ఉద్యమానికి గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మరో ఉద్యమం పోరాటం చేయడం జరుగుతుంది. కాబట్టి మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలో నూతన మండల కమిటీ నిర్మాణం చేస్తున్నాం. కాబట్టి ఈ కమిటీలు అన్ని కమిటీలు వేస్తూ మా మాదిగల సత్తా ఏందో మీరు మాలల బలం చూపించినప్పుడు మా మాదిగల సత్తా ఏందో మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి గుర్తు చేస్తున్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, షాట్ల తవుడు పోసి కుక్కల కొట్లాట పెట్టినట్టు ప్రవర్తన మానుకోను. ఫస్ట్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఎట్లయితే అడ్డుపడి ఉన్నావు, కట్టుబడి ఉన్నావో దాని ప్రకారమే ఎవరు అడ్డం వచ్చినా సుప్రీంకోర్టు తీర్పును ధిక్కరిస్తే వారిపై చట్టపరమైన చర్యలు ఏముంటాయో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని మరి వర్గీకరణ అమలు చేయాలని చెప్పి గుర్తు చేస్తూ మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎంఆర్పిఎస్ మాదిగ ఉపకులాలు మందకృష్ణ మాదిగ చేపట్టినటువంటి ఎంఆర్పిఎస్ 30 ఏళ్ల సుదీర్ఘమైన పోరాటంలో ఇలా సుప్రీంకోర్టు తీర్పిచ్చి ఇది ఉపకులాలకు 59 ఉపకులాలకు 15% రిజర్వేషన్లు పంచవలసిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి కోర్టు తీర్పిచ్చింది. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అన్ని రాష్ట్రాల కంటే ముందు నేనే చేస్తానని చెప్పి ఒప్పుకున్నాడు. ఇలా మాట తప్పిండు. ఆయన అడ్డుకునేటటువంటి ఉప ముఖ్యమంత్రి మన భట్టి విక్రమార్క కానీ, కేంద్రంలో ఉన్నటువంటి ఖర్గే కానీ, ఈ మళ్ళీ వీళ్ళందరూ మాల కులానికి సంబంధించినటువంటి నాయకులు హై లెవెల్ ఉన్నారు కాబట్టి ఇలా వాళ్ళు అడ్డుకుంటారు కాబట్టి ఆయన కూడా వెనకడిగేస్తుండు. ఆ వెనకడిగేస్తుండు కరెక్ట్ కాదు. ఇలా ఖచ్చితంగా దాన్ని ముందడిగేసి దాన్ని అమలు చేయాలని మేము ముఖ్యమంత్రి కోరుతున్నాం. 15% రిజర్వేషన్లు ఇప్పుడు ఈ 70 ఏళ్ల సుదీర్ఘమైన కాలంలో మొత్తం అనుభవించిందంతా మాల కులానికి సంబంధించిన వాళ్ళే. ఈ సింధు, మాస్టి, దక్కలి, రెల్లి వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏళ్ళ పనుల వాళ్ళే మన నిమగ్నం అయిపోయారు కాబట్టి ఇలా వాళ్ళు చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా ఉద్యోగాలు కావాలంటే వీళ్ళతో డబ్బులు లేవు. వాళ్ళ డబ్బులు ఉన్నాయి కదా, డబ్బులు పోసుకొని వాళ్ళు ఉద్యోగాలు వచ్చిన ఫలాలు వాళ్ళు అందుకుంటారు. ఓలయాలం పంచుకుంటే ఓలకు రిజర్వేషన్ల జనాభా తమాషా ప్రకారం వాళ్ళకి వస్తే వాళ్ళు ఇలా ఉద్యోగాలు వెళ్తారు కాబట్టి వీళ్ళు నష్టపోతున్నాం మేము, ఎక్కడికి వెళ్ళి మేమే తింటాం, ఇంకా కూడా తింటామని పెత్తనం చేసినట్టు మేమే తింటామని చెప్పేసి వాళ్ళు అడ్డుపడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇలా అన్ని పార్టీలు, అన్ని స్వచ్ఛంద సంస్థలు మొత్తం మీద ఇది చేయవలసిందే, అన్యాయాలు జరుగుతున్నాయని చెప్పేసి ఒప్పుకొని వాళ్ళు మద్దతు ఇస్తున్నారు. ఇప్పుడు మాల కులస్తులు వాళ్ళు తినమరిగిరు కాబట్టి, ఎదిగిరు కాబట్టి వాళ్ళు అద్దంటున్నారు. ఇప్పుడు పెరేడ్ గ్రౌండ్లో మీటింగ్ పెడితే అడ్డుకుంటామంటారు. వాళ్ళ గుణపాఠం చెప్పక తప్పది. ఖచ్చితంగా మందకృష్ణ మా నాయకత్వంలో మేము పనిచేస్తాం, ఏదానికైనా సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఇది సభాముఖంగా తెలియజేస్తున్నాం.
Subscribe and stay updated with Truetolife News.